సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయిన వారికి నాకిచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయిన వారికి నాకిచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే లేకపోతే నేనేమైపోదును, నీవే లేకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేదయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేదయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేదయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధించు బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి వాడే మంది అన్నావు, నేనున్నాను మనకు ఉన్నావు. ఒంటరి వాడే మంది అన్నావు, నేనున్నాను మనకు ఉన్నావు. నీకంటే నాకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేదయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేదయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేదయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేదయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధించి బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధించి బ్రతికేస్తానయ్యా. ఊపిరి ఆగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరి ఆగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వాసమే నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వాసి జగత నీవే నా గమ్యము, నీ బాటల నడుచుటే నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడు, నిన్ను మించిన దేవుడే లేడు. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధించు బ్రతికేస్తానయ్యా. రాజా సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధించు బ్రతికేస్తానయ్యా. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. Hallelujah. నాయన సజీవులుగా నేను ఆరాధించుటకు భూమి మీద మాకు ఇంకా ఆయుస్సు ఇచ్చినందుకే మీ కృతజ్ఞత చెల్లిస్తాం. ఇంకా ఏ పని నిమిత్తమో మమ్మల్ని ఇంకా భూమి మీద ఉంచాం మాకు తెలియదు ప్రభా నాయన తండ్రి. నాయన ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. క్రీస్తునందు నాయన బతికిన వారు ఎంతో ధన్యులు అంటున్నాం ప్రభు తండ్రి. మీకే కృతజ్ఞత చెల్లిస్తాం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. జీవమా యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. జీవమా యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. జీవమా యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. జీవమా యేసయ్యా ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. మెడగది మీద పొదులమై కుమ్మరించు వలె, పరిశుద్ధాత్మ జ్వాల వలె నీ ప్రేమను కుమ్మరించుము. మెడగది మీద పొదులపై కుమ్మరించు ఆత్మ వలె, పరిశుద్ధాత్మ జ్వాల వలె నీ ప్రేమను కుమ్మరించుము. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. జీవమా యేసయ్యా, ఆత్మతో నింపుమా, అభిషేకించుమా. అభిషిక్తుడైన ప్రభా, మా పైన నీ అభిషేకము ఉంచినందుకే స్తోత్రం ప్రభా. నాయన, ఈ సాయంకాల సమయంలో రామ్నగర్లో ప్రభా, నాయన యేసు నామంలో నాయన నీ ఆరాధన మీరు స్వీకరించండి ప్రభా. యేసుక్రీస్తు నామంలో స్వీకరించండి ప్రభా. తండ్రి, సహాయం దయచేయండి. నలుగురు ఆరుగురుగా ఉన్నాం నాయన, ఎన్ని మందిలో ఉన్నామో కాదు ప్రభా, నేను ఆయన ఆరాధించడానికి నీ మందిరానికి మేము వచ్చినాం తండ్రి. నీ సన్నిధి కాంతి ఇక్కడ ఉంది ప్రభా, మేము నమ్ముచున్నాం తండ్రి. దేవా, నువ్వు ఎంతో ప్రేమమయుడు నాయన ప్రభా, మమ్మల్ని ప్రేమించి నాయన నీ మందిరానికి మమ్మల్ని తొలగించు ప్రభా తండ్రి. నాయన, లోకంలో ఉంటే అది ఎంత కొన్నా అంతలో శూన్యం ప్రభా. ఎక్కడ ఎంతో విగ్రహాలు జరుగుతున్నాయి ప్రభా లోకంలో ప్రభా తండ్రి. ఆయన అట్లా అనపడానికైనా చనిపోయిన వారు ఉన్నారు, ఆయన సజీవులుగా లేని వారు ఉన్నారు భూమి మీద. ఈ రోజు కూడా చనిపోయిన వారు ఉన్నారు ప్రభా తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని ప్రేమించి మరొక దినాన్ని ఇచ్చావు ప్రభా తండ్రి. నీ సన్నిధి ఎంతో విలువైనది ప్రభా నాయన తండ్రి.
నాయన మాకు మీకు నాయన ప్రభా దూరంగా నాయన ఏది కూడా అడ్డంగా ఉండకూడదు ప్రభా తండ్రి. సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా తండ్రి. నాయన ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో అవన్నీ ఈ రోజే నాయన బంధకాలను విడిపోయినట్టుగా ఏసునామములో ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. ఆయన వారి సమృద్ధిని నింపమని ఏసునామములో అడుగుతున్నాం తండ్రి. యేసును ప్రేమించిన వారికి యేసు ఐశ్వర్యం చొప్పున ప్రతి అవసరం తీర్చే దేవుడు ప్రభు తండ్రి. ఆయన ఊహించడం కన్నా, ఆయన అన్ని చూడకన్నా, అన్నిటికన్నా ఎంతో గొప్పగా మమ్మల్ని నాయన ప్రభా మీరు ప్రభా ఆశీర్వదిస్తున్నట్టు ప్రభా తండ్రి. ఆ ఆశీర్వాదాలన్నీ కూడా మాకు నాయన ఇవ్వమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
చర్చి దగ్గరికి వస్తారేమో.
ప్రయత్నం చెప్తాను. అయితే ఈనాడు మనకి దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనం ఉంటుంది. అది మనం చదువుకుని ముందుకు వెళ్దాం. భూమి మీద మీరు వేటిని బంధించుదురో అవి పరలోకమందు బంధించబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందు విప్పబడును. నిశ్చయంగా మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరి మీలో ఇద్దరు తమ వేడుకున్న దేవుని గురించి దేవుని మీద ఏకీభవించేట అది పరలోకమందు నా తండ్రి వల్ల మీకు దొరుకునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందు మా ప్రభు, ఆయన ఈ సాయంకాల సమయంలో నాయన తండ్రి వాక్యమైన దేవుడు తండ్రి, వాక్యాన్ని నాయన తండ్రి విత్తుతుండగా వాళ్ళ హృదయాల్లోని ఫలింప చేయమని అడుగుతున్నాం తండ్రి. నాయన మాట్లాడేవారు మీరు, మేము కాదు ప్రభా తండ్రి, మీరే సహాయం దయచేయండి నాయన ప్రభా. అర్థమైన రీతిలో మాకు నాయన మాతో ఆయన రీతిలో మాట్లాడి దాని ఉపయోగం వల్ల దాని యొక్క ఉపయోగం వల్ల అది జీవితంలో పాఠంగా నేర్చుకుని ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాను తండ్రి. అయితే ఈ మత్తయి సువార్తలోనే దేవుడు చెప్తున్నాడన్నమాట, భూమి మీద మీరు వేటిని బంధించురో అవి పరలోకమందు బంధించును, భూమి మీద వేటిని మీరు విప్పుదురో అవి పరలోకమందు విప్పబడినని చెప్తున్నాడు. అయితే విప్పబడడానికి మనము కొన్ని మాటలు చదువుకొని మనం ముందుకెళ్దాం. అయితే ఆదికాండము రికార్డ్ అవుతుంది. ఆదికాండము 49:21లోని అక్కడ వచనం ఉంటుంది అన్నమాట. అయితే 49:21. నెఫాలి విడవబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. అయితే యాజకత్వంలోని చేసినప్పుడు వాళ్ళకి కొంతమందిని దేవాది దేవుడి సన్నిధిలోని వాళ్ళు చేసినప్పుడు యాజకత్వం ఎలా చేయాలి, అవన్నీ కూడా ఎలా చేయాలో ఈ బైబిల్లో రాశారన్నమాట. ఇప్పుడు లేవీకాండంలోని కొన్ని కొన్ని వరసగా ఉంటాయి. ఏంటంటే ఈ బలి ఇవ్వాలి, ఆ బలి, కొన్ని బళ్ళు ఇవ్వాలి. కానీ ఆ బలు ఇవ్వాలని చెప్పారు, కానీ ఏ బలి దేనికి ఇవ్వాలో అనేసి చెప్పలేదు అనమాట. అయితే మనం ఇప్పుడు విప్పబడడానికి మనం నేర్చుకుంటున్నాం కదా, అలాంటి విప్పబడిన వాళ్ళు దేవుడు ఆత్మతోని వాళ్ళు బాగా చెప్పడానికి వీలుంటుందని ఈ మాటలు మనకి తెలియజేస్తున్నాయి. ఇంపైన మాటలు పలుకును అంటే, ఇంపైన మాటలు పలకడం అంటే అది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్తారు. కొంతమందికి ఈ లేవీకాండం కొన్ని వివరణలు ఇస్తారు, అంటే వాళ్ళు తప్పు చెప్తున్నారని అనట్లేదు, కానీ కొన్ని కొన్ని అంటే బైబిల్ చదవడం చాలా కష్టం అన్నమాట. అటు విధంగా ఉంటుంది అన్నమాట. అయితే ఈ విప్పబడడం బంధించడం అంటే మనము అనుకుంటాం సెంట్రల్ స్కూల్లోని క్యాథలిక్.